హలో ఫ్రెండ్స్, ఈరోజు పని అయితే 3 గంటలకు అయిపోయింది. 3 గంటల నుంచి చేపలు వేటకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు ఇదిగోండి నది, ఇది తుంగభద్ర నది. ఇందులోకి చేపల వేటకైతే వచ్చాము. ఇది పులికానం పంప్ హౌస్. ఇక్కడ నుంచి పులికానం చెరువులోకి నీళ్లు ఎత్తిపోస్తుంది. ఇది పులికానం పంప్ హౌస్ ఎత్తిపోతల పథకం కింద పులికానం ప్రాజెక్ట్కి ఇక్కడ నుంచి నీళ్లు వెళ్తుంటాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద మోటార్లు ఉన్నాయి దీంట్లో. ఇంకా అక్కడైతే వాడు వల పట్టుకొని కూకున్నాడు. ఇంకా ఇక్కడ వేసాము వల, ఇక్కడ వేసాము. ఆగా అక్కడొకడు కూకున్నాడు, వాడు బామ్మర్ది గాడు. చూపిస్తాను నేను వల ఎలా వేసాము చూపిస్తాను. ఇదైతే తుంగభద్ర నది. నది అయితే కొద్దిగా దూరంగా ఉంది. మేమైతే కొద్దిగా ఇక్కడ దీనికి రేవ్ చేసినారు ఇలా నీళ్ళు రావడానికి, అక్కడ వేసినాం వల. ఒకసారి ఇదేం ఫ్రెండ్స్, వల ఎలా వేసామంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా వేసాము. కానీ ఇదేమో వల తెగుతున్నట్టుంది ఫ్రెండ్స్. మాకైతే చేపలు పడడం లేదు. ఇంకా ఇవే బెండ్లు, ఇవి తెల్ల తెల్లగా కనిపించాయి వలకుండే బెండ్లు. చేపలు పడినప్పుడు ఇలా ఇలా కదులుతాయి అవి, లేదా మునగుతాయి లోపలికి. అల్లే కదులుతుంది చూడాలి అదేగా ఇది. ఇక్కడ నుంచి అక్కడ దాకా వేసాం కానీ ఇదేమి వల ఆగుతున్నట్లు లేదు ఫ్రెండ్స్, కట్ అవుతున్నట్టుంది లోపల. చేపలు అయితే చాలా చేప అయింది. మేము వచ్చి మధ్యాహ్నం 3 గంటల నుంచి చేసినాం కానీ ఒక చేప పడలేదు. వీడైతే మామగాడు ఫ్రెండ్స్ వీడు. వీడిని ఒకసారి బాగా చూడండి. వీడి పేరు చిదానంద. అదిగోండి అక్కడగా వాడు కూకున్నాడే, వాడు మా బామ్మరిది గాడు. మా మేనమామ కూడా ఫ్రెండ్స్, వాని పేరు సాగరు. వాని దగ్గర అంతా తీట ఎక్కువగా ఉంటుంది కానీ పని తక్కువ ఉంటుంది. చేసే ప్రతి పనిలో చెడిపే ఉంటుంది ఫ్రెండ్స్ వాని దగ్గర. అసలు పొద్దున్న సాయంత్రం దగ్గర చేస్తే సాయంత్రం కల్లా ఏదన్నా ఒకటి చెడుపు ఖచ్చితంగా చేయాలి వాడు. అట్లయితే వానికి ఆ రోజు తృప్తిగా ఉంటుంది. ఈరోజు చేపలకు వచ్చాం ఫ్రెండ్స్. ఈరోజు ఏమి దీంట్లోకి దిగమంటే దిగడం లేదు వాడు. ముసళ్ళు ఉంటాయని భయపడుతున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ ముసళ్ళు చాలా ఉంటాయి. అదిగోండి నది, అది దూరం కనిపిస్తుంది నది. ఈ నది దాటితే అవతల కర్ణాటక, ఇవతల ఆంధ్ర ఫ్రెండ్స్. అవతల జూకూరు వస్తుంది ఫ్రెండ్స్. అక్కడ టెంకాయ చెట్లు కనిపించే దగ్గర జూకూరు ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.